ఇది కైరోప్రాక్టిక్ ట్రీట్మెంటే కాదండి. ఫేక్ వ్యూస్ కోసం, వ్యూస్ వైరల్ గా వెళ్ళడానికి ఇది ఒక నింజా టెక్నిక్ గా వాడుకుంటున్నారు. ఇలాంటి వీడియోస్ చూసి సామాన్యులందరూ కూడా బా డాక్టర్స్ ఎంత లక్కీ, పేషెంట్స్ ని ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటున్నారు అని చాలా వైరల్ గా వీటిని ట్రెండ్ చేస్తా ఉన్నారు. ఈ క్రాక్లింగ్ సౌండ్స్ విని పేషెంట్స్ కూడా అబ్బా ఇంత వైరల్ గా ఉన్న వీడియో మేబీ పేషెంట్సే షేర్ చేసేసుకుంటున్నారేమో, ఈ సౌండ్స్ విని వాళ్ళు ఏదో అద్భుతం జరిగిపోయింది అక్కడ, ఏదో క్యూర్ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళకు ఒక ఫేక్ ఫీలింగ్ క్రియేట్ చేస్తా ఉన్నారు. నా పేరు డాక్టర్ పిఎస్ సాగర్ అండి. నేను ఒక functional rehabilitation specialist, acupuncturist and senior most chiropractor. నేను ఏ పేషెంట్స్ ని కూడా ఈ విధంగా వల్గారిటీతోని ప్రమోట్ చేసుకోవడానికి నేను యూజ్ చేయను. నేనే కాదండి, ఏ జెన్యున్ డాక్టర్ కూడా తన పేషెంట్స్ ని ఈ విధంగా వైరల్ అవ్వడానికి, ఎక్స్పోజ్ చేయడానికి ఎవరూ వాడుకోరు. కైరోప్రాక్టిక్ ఒక మంచి వైద్యమేనండి. కానీ క్రానిక్ డీజనరేటివ్ కండిషన్స్ అంటే మీ వెన్నుపూస కంప్లీట్ గా ఆస్టియోపోరోటిక్ గా మారిపోయో లేదా మీ డిస్కులు డీజనరేట్ అయ్యాయి అనుకోండి, ఇలాంటి స్ట్రెచెస్ వల్ల మీ వెన్నుపూస, మీ డిస్కులు టేర్ అయ్యి ఇంకా ప్రమాదకరమైన పరిస్థితికి రావచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఇలా క్రానిక్ కండిషన్స్ కి నాలెడ్జ్ లేని వాళ్ళు ఈవెన్ సర్టిఫైడ్ డాక్టర్స్ ద్వారా కూడా చాలా మంది బెడ్ మీద చనిపోయిన విషయాలు చాలా ఉన్నాయి. అండ్ ఇమీడియట్ ఎమర్జెన్సీ కండిషన్స్ వచ్చిన విషయాలు కూడా చాలా మందికి తెలిసిన విషయం. కైరోప్రాక్టిక్ నేను చేస్తాను, బట్ పేషెంట్ కి ఎర్లీ స్టేజెస్ లో అంటే పచ్చి కొమ్మలాగా ఉన్నప్పుడే ఎండు కొమ్మలాగా మారిపోయినాక ఈజీగా టేర్ డ్యామేజ్ అవుతుందండి. పచ్చి కొమ్మగా ఉన్నప్పుడే మనం ఇలాంటి స్ట్రెచెస్ కానీ ఇలాంటి అడ్జస్ట్మెంట్స్ కానీ చేయొచ్చు. ఎర్లీ స్టేజ్ ఉన్న వాళ్ళకు ఇన్స్టెంట్ రిలీఫ్ వస్తుంది, కానీ ఒక పర్మనెంట్ ఫిక్స్ కాదండి. లోపల జరుగుతున్న డ్యామేజ్ చేసే వ్యవస్థని అంటే క్రానిక్ గట్ హెల్త్ ఇన్ఫ్లమేషన్ వల్లనే మీ వెన్నుపూస కంప్లీట్ గా డీజనరేట్ అవుతా ఉంటుంది. ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ వల్ల డీజనరేట్ అవుతా ఉంది, ఇన్ఫ్లమేషన్ వల్ల డీజనరేట్ అవుతా ఉంది. ఫస్ట్ దాన్ని ఫిక్స్ చేయాలి, దానివల్ల డ్యామేజ్ చేసే వ్యవస్థ తగ్గాలి. తర్వాత మళ్ళీ ఎండు కొమ్మ నుంచి పచ్చి కొమ్మగా మారడానికి కావాల్సిన టార్గెటెడ్ న్యూట్రిషన్ ఇవ్వాలి. ఒకవేళ స్లిప్ డిస్క్లు, క్రానిక్ ప్రొలాప్సెస్ ఉన్నాయనుకోండి, మీకు అక్యుపంక్చర్ లో అడ్వాన్స్డ్ ఫంక్షనల్ ట్రీట్మెంట్స్ లో మనం నాన్ సర్జికల్ గా డిస్క్లని కంప్రెస్ చేయడము లేదా నరాల మీద ఉన్న ప్రెషర్ ని రెడ్యూస్ చేసి వాటిని డీవియేట్ చేయడము చేసి సర్జికల్ కండిషన్స్ కూడా నాన్ సర్జికల్ గా మనం డీల్ చేయొచ్చండి.